VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
మా పేరు జరుపుల సుమన్, తండ్రి మా బిడ్డ శ్రీవల్లి, జరుపుల శ్రీవల్లి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ KGBV రఘునాథపాలెంలో చదువుతూ ఉన్నది. నిన్న ఉదయం 16వ తారీఖు తెల్లవారుజామున 4:30 గంటల సమయంలో బిల్డింగ్ మీద నుంచి కింద పడి ఉన్నది. దీనికి మాకు అనుమానము ఉన్నది. మాకు బిల్డింగ్ మీద నుంచి పడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కళాశాల యాజమాన్యం ఎస్ఓ మేడం గారు మీ పాపకి జ్వరం వచ్చింది, హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నారే కానీ పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము హాస్పిటల్కి వచ్చిన తర్వాత మా పాప బిల్డింగ్ మీద నుంచి పడిందని తెలిసింది. ఆ బిల్డింగ్ మీద నుంచి పడి ఉన్నటువంటి తెలిసిన తర్వాత రక్తపు మడుగులో ఉన్నది పాప. మేము గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉన్నారు. కానీ మేము వచ్చి చూసేసరికి మా పాప అన్కాన్షియస్లో ఉన్నది. మాకు పాప పరిస్థితి చూసి చాలా బాధ అనిపించింది. మేము రెక్కాడితే కానీ డొక్కాడేటటువంటి పరిస్థితి మాది. కనీసం తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి. మమ్మల్ని కాపాడగలరండి. ఎందుకంటే మా పాపని పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. అనివార్య కారణాల వల్ల, ఇబ్బందికరమైన సిచ్యువేషన్ వల్ల మా పాపకి మేము తినటానికి లేకపోయినా ఇంటర్మీడియట్ మంచిగా గిరిజన బిడ్డలు చదువుకుంటే ఏదైనా ఉద్యోగ అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో మేము కష్టపడి మా పాపను చదివించుకుంటా ఉన్నాం. కానీ బిల్డింగ్ మీద నుంచి పడి ఉన్న విషయాన్ని మాకు జ్వరం అని చెప్పి అబద్ధం ఆడి ఎస్ఓ మేడం గారు అక్కడి నుంచి పంపించారు. కనీసం పడ్డ తర్వాత బిల్డింగ్ మీద నుంచి రక్తపు మడుగులో ఉన్నటువంటి ఆ యొక్క ఆధారాలను కూడా అక్కడ ఉన్నటువంటి మిగతా పిల్లలతో శుభ్రంగా కడిగిచ్చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది. కానీ ఇప్పుడు కూడా మా పాప ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో ఉంది. దీని మీద ఎలాంటి ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కూడా మమ్మల్ని ఆదుకునే విషయం ఎవరు చేయలేదు ఇప్పటి వరకు. ఇక్కడి నుంచైనా మా పాపని మెరుగైనటువంటి వైద్యం అందిస్తారని కోరుకుంటున్నాం. మా పాప మీద గవర్నమెంట్ వారు ఇటు మీడియా మిత్రుల సహాయంతో కోరుకుంటూ మా పాపకి మెరుగైన వైద్యం అందించి మా పాపను పూర్తి ఆరోగ్యవంతురాలుగా మమ్మల్ని అప్పగించవలసిందిగా మేము మీడియా మిత్రులు కానీ మా ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి వైద్యం మంచిగా చేయించి మాకు పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. Thank you very much. దయచేసి మా పాపను కాపాడగలరు.
శ్రీవల్లి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది. కస్తూరిబా రఘునాథపాలెం మండలానికి సంబంధించినటువంటి కస్తూర్బాలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి శ్రీవల్లి జరుపుల, తండ్రి పేరు సుమను, ధర్మాతండ కూసుమంచి మండలం పాలేరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పాప నిన్న 16వ తారీఖు నాడు తెల్లవారుజామున రెండో అంతస్తు మీద నుంచి పడిపోయిందని చెప్పని ఆ అమ్మాయిని తీసుకొచ్చే గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు. తల్లిదండ్రులకు జ్వరం అనేటటువంటి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని పిలిపించినారు. ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేటటువంటిది 400-500 మంది పిల్లలు ఉన్నారు కాబట్టి అది ఎట్లనన్నా ఇవాళ రేపు తేలుతుంది. కానీ తల్లిదండ్రులు ఇక్కడ పేదవాళ్ళు, ఇక్కడ ఈ పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలం ధర్మాతాండ నుంచి వాళ్ళు మొక్కలకు అంట్లు కట్టేటటువంటి పని మీద తిరుపతి పోయి కూలి చేసుకొని బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ దయచేసి పాలేరు నియోజకవర్గం శాసనసభ్యులు, ఈ తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, విన్నవిస్తున్నాం. అన్న, మీ నియోజకవర్గం బంజారా బిడ్డ కేజీబీవి కస్తూరిబా రఘునాథపాలెంలో చదువుతా ఉన్నది, ప్రమాదవశాత్తు పడిపోయిందా, ఏం జరిగిందా ఏంటనే తర్వాత కానీ ఆ బిడ్డ ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నది. దయచేసి ఆ బంజారా బిడ్డను కాపాడేటటువంటి బాధ్యత మీరు తీసుకోవాలని.
5 నిమిషాల
ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు.
5 నిమిషాల.
ఇవాళ డిప్యూటీ సీఎం గారు ఇక్కడి నుంచే ఉన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారు, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మంత్రి సీనన్న ఉన్నారు. దయచేసి ఇలా వైద్య ఖర్చులు కూడా భరాయించలేని ఇక్కడ పేదవాళ్ళు అయినటువంటి లంబాడ బిడ్డ ఇలా చావు బతుకుల మధ్య ఉన్నది కాబట్టి దయచేసి మీ దగ్గరికి ఈ విషయాన్ని చేర్చాలనేటటువంటి ఆలోచనతోనే ఇలా మీడియాలో మాట్లాడుతున్నాం తప్ప మరొకటి కాదు. దయచేసి ఆ బిడ్డను బతికించేటటువంటి బాధ్యతను తీసుకోవాలని చెప్పని ఈ ప్రభుత్వానికి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి విన్నవిస్తా ఉన్నాం. ఇలా బంజారా బిడ్డ చదువు నిమిత్తం పోయిందని చెప్పని తల్లిదండ్రులు వాళ్ళు కూలి పని చేసుకోవడానికి బయటికి వెళ్ళిపోయినారు. ఇద్దరు బిడ్డలు చదువుతా ఉన్నారు. ఇలా అకస్మాత్తుగా అమ్మాయి జ్వరం అని చెప్పని, ఆ తర్వాత పడిపోయిందని చెప్పని ఆ వార్తను విన్నటువంటి తల్లిదండ్రులు, తల్లి సొమ్మసిల్లిపోయి తండ్రిని ఇంట్లో నుంచి లేవలేని పరిస్థితిలో ఉన్నది. తండ్రి ఇలా హాస్పిటల్కి వచ్చి బిడ్డను చూస్తా ఉన్నాడు. ఇలా కార్పొరేట్ స్థాయి వైద్యం చేయించే పరిస్థితిలో ఆ కుటుంబం లేదు కాబట్టి అధికారులు, కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా, మంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలా, ఇక్కడ అయ్యేటటువంటి వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరించాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.